కోట్లాది మంది ప్రేక్షకులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న super star Mahesh Babu Rajamouli movie ఈ రోజు హైదరాబాద్లో ఉదయం పది గంటలకు పూజా కార్యక్రమం ద్వారా గ్రాండ్ గా లాంచ్ కాబోతుందని సినీ వర్గాల నుండి అందుతున్న సమాచారం. తన ప్రతి సినిమా లాంచ్ ఈవెంట్ కి డుమ్మా కొట్టే మహేష్ బాబు తన కెరీర్ లో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కబోతున్న ఈ సినిమా లాంచ్ కైనా హాజరవుతాడా లేదా అనేది ఇప్పుడు అభిమానుల్లో మొదలైన పెద్ద ప్రశ్న. తన సినిమా ప్రారంభోత్సవానికి హాజరైతే ఈ చిత్రం ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అనే సెంటిమెంట్ మహేష్ బాబులో ఉందట. అందుకే ఆయన లాంచింగ్ ఈవెంట్స్ కి డుమ్మా కొడుతుంటాడని ఆయన సన్నిహిత వర్గాలు చెప్తుంటాయి. కానీ రేపు జరగబోయే లాంచ్ ఈవెంట్ కి మహేష్ బాబు ఖచ్చితంగా హాజరు కాబోతున్నాడని విశ్వసనీయ వర్గాల నుండి అందుతున్న సమాచారం. రాజమౌళి తన ప్రతి మూవీ లాంచ్ కి తనతో కలిసి పనిచేసిన హీరోలను పిలుస్తూ ఉంటాడు. త్రిపుల్ ఆర్ మూవీ లాంచ్ కి ప్రభాస్, రానా వంటి వాళ్ళు హాజరైన సంగతి మనకు అందరికీ తెలిసిందే. రేపు జరగబోయే లాంచ్ ఈవెంట్ కి కూడా ఎన్టీఆర్, ప్రభాస్, రామ్ చరణ్ వంటి వారు ముఖ్య అతిథులుగా హాజరు కాబోతున్నట్లు టాక్. ఇకపోతే ఈ సినిమాలో హీరోయిన్ గా ప్రియాంక చోప్రా, విలన్ గా మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ ఎంపిక అయినట్టు తెలుస్తుంది. మిగిలిన తారాగణంకి సంబంధించిన వివరాలు రేపు రాజమౌళి ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. తన ప్రతి సినిమా ప్రారంభం రోజున తన సినిమా స్టోరీ గురించి, థీమ్ గురించి, నటించబోయే నటీనటుల గురించి రాజమౌళి వివరాలు ఇవ్వడం వంటివి మనం చూస్తూనే ఉన్నాం. ఈ సినిమా విషయంలో కూడా అదే చేయబోతున్నాడు. అయితే ఆయన ఈ వివరాలు మొత్తం రేపు ఇస్తాడా లేదా తర్వాత ఎప్పుడైనా ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి ఇస్తాడా అనేది చూడాలి. ఈ చిత్రం ఫారెస్ట్ అడ్వెంచర్ నేపథ్యంలో తెరకెక్కుతుంది అనే చిన్న సమాచారం మాత్రమే అభిమానులకు, ప్రేక్షకులకు ఇప్పటి వరకు తెలుసు. షూటింగ్ కోసం రాజమౌళి అమెజాన్ అడవుల్లో కొన్ని లొకేషన్స్ ని ఎంచుకున్నాడు. గత ఆరు నెలల నుండి ఆయన షూటింగ్ లొకేషన్స్ ని వెతికే పనిలో ఉన్నాడు. ఒక పక్కా ప్రణాళికలతో షూటింగ్ ని ప్రారంభించిన ఏడాది లోపులే సినిమాను పూర్తి చేయాలని, రాజమౌళి కెరీర్ లోనే ఫాస్ట్ గా పూర్తయ్యే చిత్రంగా ఇది నిలిచిపోవాలని ఒక ఛాలెంజ్ గా తీసుకొని తెరకెక్కిస్తున్నారట. వచ్చే ఏడాది చివర్లో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే రాజమౌళి గురించి మనకు తెలిసిందే కదా, ఆయన ఒక సంవత్సరం అన్నాడంటే మూడు సంవత్సరాలైనా తీసుకుంటాడు. మరి చూద్దాం ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో.